Welcome to Remix King channel. ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు ఎవరైనా తుమ్మితే దుశ్శకునంగా భావిస్తారు. కానీ ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు మృతదేహం ఎదురైతే శుభశకునం అంటారు. ఇలా ఎన్నో మూఢనమ్మకాలను మన దేశంలో ఇప్పటికీ పాటిస్తున్నారు. ఇలాంటి మూఢనమ్మకాలను పక్కకు పెడితే మన ప్రాచీన గ్రంథాలు, శాస్త్రాలు, వేదాలలో ఎన్నో విషయాలు రచించారు. వీటిలో ధర్మ, కర్మ, కామ, మోక్ష, జీవనం, మరణం, మరణాంతర రహస్యాల గురించి ప్రతి ఒక్క ప్రశ్నకి సమాధానం లభిస్తుంది. వీటన్నింటిలో కల్లా ప్రతి ఒక్కరూ భయపడేది అలాగే తెలుసుకోవాలనుకునే విషయాలు రెండు ఉంటాయి. అవే మరణం మరియు మరణాంతరం. మరణం అనేది మన చేతిలో లేదని తెలిసినా దాని గురించి తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ తగతగలాడుతుంటారు. మన చుట్టూ జరిగే పరిణామాలను బట్టి మన మరణం కూడా ముందే పసిగట్టే వీలు ఉంటుందని మన పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయే 20 పరిణామాలు కనుక మీ చుట్టూ జరుగుతున్నట్టయితే మరణం త్వరగా సంభవిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుడు ఫేడైనట్టు లేదా గజిబిజిగా కనిపిస్తే 11 నెలల్లో చనిపోతారట. ఇసుక మీద లేదా దుమ్ము మీద పాదాల అచ్చులు పూర్తిగా కనిపించకపోతే వారు 7 నెలల్లో చనిపోతారట. ఎవరైతే ధ్రువ నక్షత్రం, పోల్ స్టార్ చూడలేకపోతారో వారు ఒక సంవత్సరం లోపల ఖచ్చితంగా చనిపోతారట. రాబందు, కాకి లేదా పావురం తలపైన దిగడానికి ప్రయత్నిస్తుంటే వారు 6 నెలల్లో చనిపోతారట. ఒక వ్యక్తి చుట్టూ అకస్మాత్తుగా ధూళిమేఘం ఏర్పడినా లేదా ఆ వ్యక్తి యొక్క ప్రతిబింబం గజిబిజిగా కనిపించిన ఆ వ్యక్తి 4 లేదా 5 నెలల్లో చనిపోతారట. మబ్బులు లేకుండానే ఆకాశంలో మెరుపులు చూసినా లేదా నీటిలో ఇంద్రధనస్సు చూసినా ఆ వ్యక్తి 2 లేదా 3 నెలల్లో చనిపోతారట. ఎవరికైనా మృతదేహం యొక్క దుర్వాసన వస్తుంటే వారు 15 రోజుల్లో చనిపోతారట. ఓ వ్యక్తి తన ప్రతిబింబంను తల లేకుండా చూస్తే ఆ వ్యక్తి నెల రోజుల్లో చనిపోతాడట. స్నానం చేసిన తర్వాత కూడా పాదాలు పొడిగా ఉంటే ఆ వ్యక్తి 10 రోజుల్లో చనిపోతారట. తలలోంచి పొగలు వస్తున్నట్టు కనిపించిన ఆ వ్యక్తి 10 రోజుల్లో చనిపోతారట. ఎలుగుబంట్లు లేదా కోతులు తోలుతున్న రథంలో దక్షిణ దిక్కుకి ప్రయాణిస్తున్నట్లు కలలో కనిపిస్తే ఆ వ్యక్తి త్వరలో చనిపోతాడట.
ఎన్ని నీళ్లు తాగినా దాహం తీరకపోతే ఆ వ్యక్తి త్వరలో చనిపోతాడని అర్థం. నల్ల దుస్తులు ధరించిన మహిళ పాట పాడుతూ రథం తోలుతూ దక్షిణ దిక్కుకి ప్రయాణిస్తున్నట్టు కలలో కనిపించిన ఆ వ్యక్తి త్వరలో చనిపోతాడట. చిల్లులు పడిన నల్ల దుస్తులను ధరించినట్టు కలలో కనిపించిన ఆ వ్యక్తి త్వరలో చనిపోతాడట. దీపం కొండెక్కినప్పుడు అందులోని ఒత్తు కాలి ఒక వింత వాసన వస్తుంది. ఆ వాసన గ్రహించలేకపోతే ఆ వ్యక్తి త్వరలో చనిపోతాడని అర్థం. రాత్రిపూట ఇంద్రధనస్సుని చూసినా త్వరగా చనిపోతారట. సొంత ప్రతిబింబంను ఎదుటివారి కళ్ళలో చూసుకోలేకపోతే త్వరగా చనిపోతారట. నాలుక గరకుగా నల్లగా మారి ఒక కంటి నుంచి తరచుగా నీరు కారుతుంటే త్వరగా చనిపోతారట. స్నానం చేసిన తరువాత పళ్ళు వణుకుతూనే ఉంటే ఆ వ్యక్తి త్వరలో చనిపోతారట. బొగ్గు, బూడిద, జుట్టు, ఎండిపోయిన చెరువుల గురించి కలలు కన్న ఆ వ్యక్తి 10 రోజుల్లో చనిపోతారని అర్థమట. ఇది విషయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Remix King ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.